దేవుని నామానికి స్తోత్రాలు. మరి ఈరోజు ఒక చిన్న పాట పాడుకొని కొద్దిసేపు దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, నీ పాదాలకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ సమయంలో నన్ను మీ సిలువ చాటును మరుగుపరుచుకొని నిన్ను ఎలా స్తుతించాలో, ఎలా ఘనపరచాలో, ఎలా మహింపరచాలో ప్రభా మేము నేర్చుకొని ఆ ప్రకారముగా నిన్ను ప్రభా ఆరాధించే భాగ్యము మాకు దయచేయండి. బలహీనున్నయ్యా ఒట్టివాణ్ణి కొద్ది ప్రార్థన ఆలకించి సహాయం చేయమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులరా, ఒక పాట పాడుకొని ప్రభు నామాన్ని మరి ధ్యానం చేసుకుందాము. ఈ సమయంలో మరి గండిగుంట రాజుబాబు గారు పాడినటువంటి పాట యేసయ్యా అద్వితీయ సత్యదేవుడా నిత్యము నిన్నే కొలుస్తానయ్యా. మన జీవితాల్లో నిత్యము దేవుణ్ణి స్తుతిస్తా, దేవుణ్ణి ఆరాధిస్తా, కొలుస్తూ ఉంటే దేవుని ఆత్మ మనతో ఎప్పుడు ఉంటానే ఉంటుంది. యేసయ్యా అద్వితీయ సత్యదేవుడా, నిత్యము నిన్నే కొలుతురా. యేసయ్యా అద్వితీయ సత్యదేవుడా, నిత్యము నిన్నే కొలుతురా. అదృశ్య దేవుని సంపూర్ణ స్వరూపమా, నిత్యము నిన్నే కొలుతురా. అదృశ్య దేవుని సంపూర్ణ స్వరూపమా, నిత్యము నిన్నే కొలుతురా. యేసయ్యా అద్వితీయ సత్యదేవుడా, నిత్యము నిన్నే కొలుతురా. సర్వ సృష్టికి నీవు ఆది సంభూతుడవు, సర్వము నీ వలనే కలిగిన యేసయ్యా. సర్వ సృష్టికి నీవు ఆది సంభూతుడవు, సర్వము నీ వలనే కలిగిన యేసయ్యా. ఆది సంభూతుడా ఆశ్చర్యకరుడా, ఆది సంభూతుడా ఆశ్చర్యకరుడా, అదృశ్య దేవుని సంపూర్ణ స్వరూపమా, నిత్యము నిన్నే కొలుతురా.
అదృశ్య దేవుని సంపూర్ణ స్వరూపమా, నిత్యము నిన్నే కొలుతురా. యేసయ్యా అద్వితీయ సత్యదేవుడా, నిత్యము నిన్నే కొలుతురా. భూతలమందున్నవి గోచరమగుచున్నవి, ఆకాశమందున్నవి అదృశ్యమైనవి. భూతలమందున్నవి గోచరమగుచున్నవి, ఆకాశమందున్నవి అదృశ్యమైనవి. నీ మహిమ చాటెనే నిన్ను గణపరుచునే, నీ మహిమ చాటెనే నిన్ను గణపరచనే. అదృశ్య దేవుని సంపూర్ణ స్వరూపమా, నిత్యము నిన్నే కొలుతురా. అదృశ్య దేవుని సంపూర్ణ స్వరూపమా, నిత్యము నిన్నే కొలుతురా. యేసయ్యా అద్వితీయ సత్యదేవుడా, నిత్యము నిన్నే కొలుతురా. సింహాసనములైన అధికారములైన ప్రభుత్వములైన పాలకులైనా, సింహాసనములైన అధికారములైన ప్రభుత్వములైన పాలకులైనా, నీ వలన కలిగేనే నిన్ను కొనియాడునే, నీ వలన కలిగేనే నిన్ను కొనియాడునే. అదృశ్య దేవుని సంపూర్ణ స్వరూపమా, నిత్యము నిన్నే కొలుతురా. అదృశ్య దేవుని సంపూర్ణ స్వరూపమా, నిత్యము నిన్నే కొలుతురా. యేసయ్యా అద్వితీయ సత్యదేవుడా, నిత్యము నిన్నే కొలుతురా.
పరిశుద్ధులుగా నిర్దోషులుగా నిరపరాధులుగా నిలువబెట్టుటకు, పరిశుద్ధులుగా నిర్దోషులుగా నిరపరాధులుగా నిలువబెట్టుటకు బలి అయినావా వెలి అయినావా, బలి అయినావా వెలి అయినావా, అదృశ్య దేవుని సంపూర్ణ స్వరూపమా, నిత్యము నిన్నే కొలుతురా. అదృశ్య దేవుని సంపూర్ణ స్వరూపమా, నిత్యము నిన్నే కొలుతురా యేసయ్యా. అద్వితీయ సత్యదేవుడా, నిత్యము నిన్నే కొలుతురా. చూడండి ప్రియులరా, నిత్యము దేవుణ్ణి మనం ఏం చేయాలి? కొలుస్తూ ఉండాలి. నిత్యము అంటే అనుదినము. దేవుణ్ణి ఒక ఆదివారమే కాదు, ఒక బుధవారమే కాదు, ఒక శనివారమే కాదు. చూడండి, కీర్తన గ్రంథము 100వ కీర్తనలో ఏముందంటే, సమస్త దేశములరా యెహోవాకు ఉత్సాహ ధ్వని చేయుడి, సంతోషముతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. ఎలా రమ్మంటున్నాడు? ఉత్సాహగానము చేయుచు. ఈరోజు దేవుని సన్నిధికి వెళ్ళాలి, దేవునిని ఆరాధన చేయాలి. బుధవారం వెళ్ళాలి, ప్రార్థన చేసుకోవాలి. శనివారం వెళ్ళాలి, ప్రార్థన చేసుకోవాలి. దేవుని నామాన్ని ఘనపరచాలి, దేవుని నామాన్ని మహిమపరచాలి అనే ఉద్దేశముతో మనము దేవుని సన్నిధికి వెళుతూ ఉన్నప్పుడు దేవుని ఆత్మ మనలో ఎల్లప్పుడూ నివాసం చేస్తుంది. దేవునిని ఘనపరిచే పనిలోనే ఉండాలి మనము. దేవునిని మహిమపరిచే పనిలో ఉండాలి. నువ్వు బండి మీద వెళుతూ ఉన్నా, నీవు ప్రయాణం చేస్తూ ఉన్నా, నీవు ఇంట్లో పని చేస్తూ ఉన్నా, ఇల్లు ఉడుస్తూ ఉన్నా, అంట్లు దోగుతూ ఉన్నా, లేక బట్టలు ఉతుకుతూ ఉన్నా, దేవుని సన్నిధిని అనుభవిస్తూ ఉండాలి.
పాటలు పాడుచు దేవుని ఆత్మను ఆహ్వానిస్తూ, దేవునిని ఆహ్వానిస్తూ, దేవుని యొక్క మరి మాటలను మనము మరి నెమరు వేసుకుంటూ. చూడండి, పశువులు గడ్డి తిన్న తర్వాత అవి తీరిగ్గా ఇంటికెళ్ళి ఏం చేస్తాయి? నెమరు వేస్తూ ఉంటాయి, నెమరు వేస్తూ ఉంటాయి, నెమరు వేస్తూ ఉంటాయి, నెమరు వేస్తూ ఉంటాయి. నెమరు వేస్తూ ఉన్నప్పుడు దాని ద్వారా అది బలం పొందుకొని పాలిస్తుంది, లేకపోతే మరి ఎంతో వ్యవసాయము చేస్తూ ఉంటే ఎంత పనైనా అలసిపోవు. మనోళ్ళు కొంచెం పని చేయగానే అమ్మో నాకు నీరసం వచ్చిందండి, అమ్మో నాకు దడొచ్చిందండి, అమ్మో నాకు బలహీనంగా ఉందండి అని సాకులు చెబుతూ ఉంటారు. పని దొంగలు, సోమరి వాళ్ళు, బద్ధకస్తులు. ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, బైబిల్లో ఉంది, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. ఏ బలము? నూతన బలము. నూతన బలము ఎలా వచ్చుద్ది? దేవుని కొరకు ఎదురు చూస్తూ నిరీక్షణతో, విశ్వాసముతో. బైబిల్లో ఏం రాయబడి ఉంది? సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహ ధ్వని చేయుడు. ఉత్సాహ ధ్వని. లోక సంబంధులు చూడండి, ఏదేదో ధ్వని చేస్తూ ఉంటారు. రకరకాల ధ్వనులు, చీకటి ధ్వనులు, లోక సంబంధమైన ధ్వనులు, లోక సంబంధమైన సంబరాలు, లోక సంబంధమైన ఉత్సవాలు, లోక సంబంధమైన పండుగలు. కానీ రక్షించబడినటువంటి ఓ విశ్వాసి, ఓ సహోదరుడా, ఓ సహోదరి, రక్షించబడ్డావు, మారు మనసు పొందావు, బాప్తిసం తీసుకున్నావు, సంఘానికి వెళ్ళుచూ ఉన్నావు, అనుదినము నిత్యము ఉత్సాహ ధ్వని చేయమని బైబిల్లో రాయబడి ఉంది కదా. అలాగ దావీదు నాట్యమాడుతూ దేవునిని ఆరాధించాడు కదా, దేవునిని స్తుతించినాడు కదా. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, యెహోవా మందిరమునకు మరి వెళ్ళుదుము అని జనులు నాతో అన్నప్పుడు నేను ఎంతో ఆనందించి గంతులు వేశాను అన్నాడు కదా.
సహోదరుడా సహోదరి, గంతులు వేయి. పాపం ఉంచుకొని గంతులు వేయటం కాదండి, లోకం ఉంచుకొని గంతులు వేయటం కాదు. పాపాన్ని లోకాన్ని అసహించుకుంటూ దేవుని వాక్యాన్ని నువ్వేం చేయాలి? నువ్వు ఎప్పుడు నెమరు వేసుకుంటూ దేవునిని ఎలా స్తుతించాలా అని మనము ఎక్కువగా ఆలోచించాలే కానీ దేవుని యొద్ద నుండి అది కోరుకుందాము, ఇది కోరుకుందాము, నాకు అది లేదే, నాకు ఇది లేదే, నాకు మరి అది కావాలి, నాకు ఇది కావాలి అని గొంతెము కోరికలు కోరుకోవటం కాదండి. దేవునిని ఎలా మహిమపరచాలి, దేవునిని ఎలా ఘనపరచాలి. దావీదు ఏనాడు నాకు అది కావాలి ఇది కావాలని కోరుకోలే. ఏం చేశాడు దావీదు? దేవునిని ఎలా ఆరాధించాలి, దేవునిని ఎలా సంతోషపెట్టాలి, దేవునిని ఎలా మహిమపరచాలి. ప్రియులరా, ఆరాధన యోధుడు దావీదు. కనుక తనకు తెలుసు దేవుణ్ణి ఎలా స్తుతించాలో, దేవుణ్ణి ఎలా ఆరాధించాలో. అందుకే సమస్త దేశములారా, ఓ అమెరికా ప్రజలారా, ఓ ఇంగ్లాండ్ ప్రజలారా, ఓ జపాన్ ప్రజలారా, ఓ ఈజిప్ట్ ప్రజలారా, ఇండియా ప్రజలారా, యేసు ప్రభుని మీరు ఉత్సాహ ధ్వనితో ఆయనను ఆరాధించండి, స్తుతించండి. చాలా చాలా మంది దేశాలు, చాలా దేశాలు సినిమాల్లో, మరి షికారుల్లో, ఏమండి, మరి రకరకాల పండుగలలో వారు ఉత్సాహధ్వని చేస్తూ చివరాఖరికి సర్వనాశనం అయిపోతున్నారు. ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, కాలిఫోర్నియాలో ఏమండి స్టారు హీరోలు, స్టార్ హీరోయిన్లు, ఒక ఆయన అయితే 10,000 మరి కోట్ల రూపాయలతో ఇల్లు కట్టుకున్నాడంట. 10,000 రూపాయలు కోట్ల రూపాయలతో ఇల్లు కట్టుకున్నాడంటే ఒక్కడే పెద్ద స్టార్ హీరో అంట. అది మొన్న కాలిఫోర్నియాలో మరి కార్చిచ్చులో అగ్నికి ఏమైపోయింది? ఆ ఇల్లు కాలిపోయింది. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి, నీతి తప్పి నగరమును స్థాపించువానికి శ్రమ. నీతి తప్పి నగరమును స్థాపించువానికి శ్రమ అని బైబిల్లో ఉంది. నీతి తప్పి నీవు ఇల్లు కట్టవచ్చు, నీతి తప్పి నీవు కారు కొనవచ్చు, నీతి తప్పి నీవు పొలం కొనవచ్చు, నీతి తప్పి నీవు ఏదేదో చేయాలనుకుంటే దేవుని ఉగ్రత పెళ్ళుమంట దిగుద్ది. ఏ సమయంలో ఏం జరుగుద్దో తెలీదు ప్రియులరా. కనుక నీతిగా ఉండి దేవుణ్ణి నమ్ముకొని మారు మనసు పొంది పాపాలు ఒప్పుకొని పశ్చాత్తాపడుతూ వాక్యాన్ని నెమరు వేసుకుంటూ దేవుణ్ణి ఏం చేయాలి? ఏ దేశమైనా సరే, ఏ దేశమైనా, చాలా దేశాలు దేవుని నామాన్ని అవమానపరుస్తూ లెక్కలేని విధముగా జీవిస్తూ ఉన్నారు ప్రియులరా. చాలామంది అధ్యక్షులు, రాజులు, ప్రధానులు ఏలికలు ఏకీభించి ఆలోచన చేయుచున్నారు. భూరాజులు. రెండో కీర్తనలో ఉంది కదా, ఆకాశమందున్న వాడు ఆసీనుడై నవ్వుచున్నాడు. ఏలికలు ఏకీభవించి ఏం చేస్తున్నారంట? ఎలాగునా వీరిని పట్టుకుందాము, ప్రార్థన చేసేవాళ్ళని పట్టుకుందాము, ప్రార్థన చేసేవాళ్ళని హింసిద్దాము, ప్రార్థన చేసేవాళ్ళని శ్రమల పాలు చేద్దాము, ప్రార్థన చేసేవాళ్ళని చర్చిల్ని పాడు చేద్దాము, సేవకుల్ని పాడు చేద్దాము, విశ్వాసుల్ని పాడు చేద్దాము అని రకరకాలుగా ప్రపంచ దేశ అధినేతలు, ఏలికలంటే వారే రాజులు, ఏకీభవించి వారిని మనము పట్టుకొందుము రండి. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, దేవుని ఆత్మ చాలా దుఃఖించుచో ఉన్నది. బైబిల్ గ్రంథంలో రాయబడిన మాట చూడండి ప్రియులరా, ఆకాశమందున్నవాడు నవ్వుచూ ఉన్నాడు. ఒరే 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 ఒరే, మిమ్మల్ని నేల మట్టిని తీసి నా స్వరూపమందు నా పోలికలో మిమ్ములను నేను నిర్మించుకుంటే మీరు నా మీదే మీరు తిరుగుబాటు చేస్తారంటరా. ఆకాశమా ఆలకించు, భూమి చెవియొగ్గు, నేను పిల్లలను పెంచి గొప్పవారిగా చేసి తిని కానీ వారు నా మీద తిరుగుబాటు చేసి ఉన్నారు.
అందుక దేవుడు నిన్ను నిర్మించింది. అందుక దేవుడు తన స్వరూపమందు తన పోలికలో నిన్ను నిర్మించుకుంది. దేవుని మీద తిరుగుబాటు చేయటానికా? దేవునిని దుఃఖపరచటానికా? దేవుని నామాన్ని అవమానపాలు చేయటానికా? దేవుని సేవని నీవు పాడు చేయటానికా? లేదు లేదు ప్రియులారా, దేవుని రాజ్యము నీవు కట్టవలసిన వారు అయి ఉన్నావు. దేవుని సేవను నీవు నడుం బిగించుకొని ఇప్పటికైనా నడుంబించుకో, దేవుని వాక్యానికి లోబడు. సమస్త దేశములారా, భూపతులారా, అధిపతులారా, గవర్నమెంట్ వారులారా, సమస్త దేశములారా, యెహోవాకు ఉత్సాహ ధ్వని చేయుడి. దేవుని యొక్క చిత్తము నీవు ఉత్సాహ ధ్వని చేయడం. దేవుని చిత్తము చప్పట్లు కొట్టి నీవు ప్రభుని కీర్తించటము, సంగీతములతోనూ పాటలతోనూ కీర్తనలతోనూ దేవునిని స్తుతించుడి అనే మాటను బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం. ఒక్క ఆదివారమే కాదు, ఒక్క బుధవారమే కాదు, ఒక్క పండగలప్పుడే కాదు. ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, నిత్యము నిత్యము బైబిల్లో ఏముంది? సంతోషముతో యెహోవాను సేవించుడి, ఉత్సాహ గానము చేయుచు ఆయన సన్నిధికి రండి. యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి, ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. ఉత్సాహ గానము చేయుచు సంతోషముతో, నీరసముతో, బద్ధకముతో, ఏమండి, ఉసూరు మొహంతో, జారిపోయిన మొహంతో సేవకి వెళ్దాం రావయ్యా అంటే కొంతమంది మోకాలు జారిపోతాయి. అదే పెళ్ళిళ్ళకి కానీ, ఫంక్షన్లకు కానీ, భోజనాలకు కానీ, పలావులకు కానీ అంటే ఎంతోమంది గంతులేసుకుంటా కొత్త బట్టలు ధరించుకొని ఎంత అలంకరించుకొని వెళ్తారో ఊర్లు వెళ్ళాలంటే. దేవునిని సేవించటానికి, దేవునిని గణపరచటానికి రండి అనంటే మాకు ఖాళీ లేదులేండి, మాకు ఆరోగ్యం బాగోట్లేదండి, మాకు కుదరదురండి. దేవుడు చూస్తున్నాడు సహోదరుడా సహోదరి, దేవుడు చూస్తున్నాడు.
ఒక దొరగారు ఒక కూటం పెట్టాడంట ఇండియాలో. మంచి ఉద్యమంగా సాగుతుంది కూటం. సరే, ఒక ఆయన ముందు వరుసలో కూర్చొని ప్రార్థన అయిన తర్వాత ప్రార్థన చేయించుకుంటున్నాడంట. అయ్యా చాలా నాకు మరి కలిసి రావట్లేదు, అన్నీ లాసులో నడుతున్నాను, చాలా ఇబ్బందులు పాలైపోతున్నాను, కుటుంబం గడవటం కూడా కష్టమవుతుంది అని చెబితే ప్రార్థన చేశాడంట. ప్రార్థన చేసిన తర్వాత దొరగారు అప్పటి నుంచి అతనికి అన్నిట్లో కలిసి వస్తుందంట బాగా. వ్యవసాయంలో కానీ, వ్యాపారంలో కానీ, ఇల్లు విషయంలో కానీ, అన్ని విషయాల్లో, పిల్లల విషయంలో కానీ అంత బాగా కలిసి వస్తుందంట. సార్ తర్వాత మరలా దొరగారు అమెరికా వెళ్ళిపోయారు. మరలా మళ్ళీ మీదటికి ఒక సంవత్సరానికి మళ్ళీ వచ్చారు. వచ్చి కూటం పెడితే అప్పుడు ఆ కూటంలో అడిగాడంట, పలా ఆయన కొన్ని సంవత్సరం ప్రార్థన చేయించుకున్నాడు కదా, అతని పరిస్థితి ఎలా ఉంది, మరి వచ్చాడు ఆ కూటానికంటే? ఆ కన్వీనర్ గారు, ఆ సేవకుడు, స్థానిక సేవకుడు రాలేదయ్యా అని చెప్పాడంట. ఎందుకని దొరగారి పని కట్టుకొని కూటాలు జరుగుతున్నాయి కదా, నువ్వెందుకని రావట్లేదు, నీ ప్రాబ్లం ఏంటి, ఏం జరిగింది అని దొరగారు కూర్చోబెట్టుకొని అడిగి అంటే, అయ్యా నాకు ఖాళీ లేదయ్యా, నాకేం లేదంటున్నాడు, నాకు ఖాళీ లేదయ్యా, వ్యవసాయము, వ్యాపారము, పాలు అమ్ముకోవటం, మరలా మరి పాల క్యాంటీన్ దగ్గరికి వెళ్ళి పాలు ఇచ్చి రావటం, పిల్లలు స్కూలు కుదరట్లేదయ్యా. అంతకుముందేమో ప్రియులరా ఆశీర్వాదం కొరకు, ఇప్పుడేమో చూసారా ప్రియులరా. అప్పుడు ప్రార్థన చేశాడంట, ప్రభువా ఈ సహోదరుడికి ఖాళీ దయచేయండి అంటే ఇక ప్రార్థన చేసి మళ్ళీ అమెరికా వెళ్ళిపోయాడంట. ఇక ఆ రోజు నుంచి మళ్ళీ అన్నీ మొత్తం ఒక్కొక్కటి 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 ఊడిపోవటం ప్రారంభించిందంట. మళ్ళీ ఏ స్థితికి వచ్చాడు? మొదటి స్థితికి వచ్చాడు. అయ్యా నాకు మళ్ళీ తర్వాత మళ్ళీ దొరగారు వచ్చారంట. మళ్ళీ ఇంకో సంవత్సరం ముందు వరుసలో కూర్చున్నాడు. అయ్యా చాలా తప్పు చేశాను అయ్యా, నన్ను క్షమించండి అయ్యా, నా కోసం ప్రార్థన చేయండి అయ్యా. సహోదరుడా సహోదరి, నీకు ఆరోగ్యం ఇచ్చింది దేనికి? నీకు వసతులు ఇచ్చింది దేనికి? నీకు డాబా ఇచ్చింది దేనికి? నీకు వాహనం ఇచ్చింది దేనికి? నీకు ఉద్యోగం ఇచ్చింది దేనికి? దేవుణ్ణి స్తుతించాలి కదా. దేవుడే కదా నిన్ను పుట్టించాడు, నన్ను నిన్ను.
ఆయనే కదా మనల్ని పుట్టించాడు, ఏది కృతజ్ఞత ఏది? నీకు వివాహం చేశాడు కదా, ఏది కృతజ్ఞత ఏది? నీకు బిడ్డలు ఇచ్చాడు కదా, ఏది కృతజ్ఞత ఏది? నీకు ఆస్తి ఇచ్చాడు కదా, ఏది కృతజ్ఞత ఏది? బుధవారం రావు, శనివారం రావు, ఆదివారం రావు, లేటుగా వస్తావు. శూన్యములో ఏలాడదీశాడు ఈ భూమిని. ఎలాంటి పంటలు ఇచ్చాడు, ఎలాంటి ప్రకృతి ఇచ్చాడు, ఎలాంటి ఆ చల్లదనం ఇచ్చాడు, ఎలాంటి వర్షాలు ఇచ్చాడు, ఎలాంటి పంటలు ఇస్తున్నాడు దేవుడు, ఆహారం ఇస్తున్నాడు. కృతజ్ఞత లేకుండా నీవు జీవించినట్లయితే దేవుడు తప్పనిసరిగా నిన్ను లెక్క అడుగుతాడు. కృతజ్ఞత కలిగి ఉండాలని, ఉత్సాహధ్వని చేయాలని యెహోవా నువ్వు కృతజ్ఞత 4 వచనంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన గుమ్మములో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములలో ప్రవేశించుడి, ఆయనను స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి. కృతజ్ఞత ఏది నీకు? కీర్తనలు వెయ్యి. అందుకే ప్రతిరోజు పాటలు పాడుకుంటా, వాక్యం చదువుకుంటా దేవునికి దగ్గరగా ఉండు. ప్రభు నీకు సహాయం చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, నీ ఘనమైన పాదాలకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు ప్రభువా ఈ విధమైనటువంటి మాటలు ఇచ్చినారు, మీకు వందనాలు. విశ్వాసముతో ఉత్సాహధ్వనితో నిన్ను వెంబడిస్తూ నిన్ను ఘనపరిచే భాగ్యము మాకు దయచే. మా పాపములు మా దోషాలు క్షమించు అయా. వినుచున్న వారికి దీవెనకరంగా ఆశీర్వాదకరంగా చేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి ప్రేమ, కుమారుని కృప, పరిశుద్ధాత్మ సహాయము కూడిన మనకు సకల పరిశుద్ధులకు సదాకాలము తోడైయుండునుగాక. ఆమేన్. God bless you. దేవుని ఆరాధించండి, దేవుని స్తుతించండి. ప్రభు మీకు సహాయము చేయునుగాక.